Hi friends, welcome to Yogambika Handlooms. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్లో మనకి ఏంటంటే అన్ని శారీస్ ఏవైనా డిస్ డిస్పాచ్ చేసే ముందు చెక్ చేస్తాము ప్యాక్ చేసేటప్పుడు. అలా ప్యాక్ చేసేటప్పుడు ఏమన్నా స్మాల్ డ్యామేజెస్ వస్తే మనం పక్కన పెట్టేస్తామండి. కస్టమర్కి ఇన్ఫామ్ చేసి వారు ఏమన్నా సెలెక్ట్ చేసుకుంటే వేరేవి పంపిస్తాం, లేకపోతే మనీ రిటర్న్ చేయడం చేస్తాము. అలా డ్యామేజ్ వచ్చిన శారీస్ అన్నీ కొన్ని శారీస్ అవగానే మనం ఇలా వీడియో చేస్తున్నాము. స్మాల్ డ్యామేజ్ ఎక్కడో చోట ఉంటుందండి, అది కూడా మనకి హెవీ డ్యామేజెస్ ఏమి ఉండవు, ఓన్లీ స్మాల్ డ్యామేజెస్ ఉంటాయి. శారీస్ స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల లో కాస్ట్లో వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. ఈ శారీ వితౌట్ బ్లౌజ్ అండి. అయితే ఇప్పుడు మనం చూసే మోడల్లో విత్ బ్లౌజ్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి. ఏంటంటే ప్రైస్ కింద అది విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజ్ అనేది కూడా మెన్షన్ చేస్తున్నాము చూడండి. మళ్ళీ ఫొటోస్ పెట్టి విత్ బ్లౌజా వితౌట్ అని అడగొద్దు. ఏంటంటే ప్రైస్తో పాటు కూడా అది విత్ బ్లౌజ్దా వితౌటా, వితౌట్ అయితే వితౌట్ అని మెన్షన్ చేస్తున్నాము, విత్ బ్లౌజ్ అయితే ఓన్లీ ప్రైస్ ఒకటే మెన్షన్ చేస్తామండి. ఈ త్రీ ఫిఫ్టీ శారీస్ వచ్చేసి మనకి వితౌట్ బ్లౌజ్ అండి. Saree cost three fifty free shipping అండి. అయితే మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఈ త్రీ ఫిఫ్టీ రేంజ్. ఇంకొకటేమో మనకి విత్ బ్లౌజ్లో ఇంకొక మోడల్ ఉన్నాయండి, ఫోర్ త్రీ నైంటీ నైన్. అవి కానీ ఈ త్రీ ఫిఫ్టీ కానీ మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. త్రీ ఫిఫ్టీలో ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక డిజైన్ అండి. డిజైన్ మిడిల్లో టూ షేడెడ్ తోటి క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది ఒక డిజైన్ అండి, లీఫీ టైప్ డిజైన్ ఉంటుంది. అందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. స్మాల్ డ్యామేజ్ అండి, హెవీగా ఉండదు అసలు. స్మాల్ వెరీ స్మాల్ డ్యామేజ్ ఉంటుంది. టూ షేడెడ్తో క్రాస్ డిజైన్. ఇది ఒక మోడల్ అండి, జామెట్రిక్ స్టైల్. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Saree cost three fifty free shipping. Minimum two sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ త్రీ ఫిఫ్టీ రేంజ్ కానీ లేదా త్రీ నైంటీ నైన్లో కూడా two sarees two three ninety నైన్లో కూడా ఉన్నాయండి విత్ బ్లౌజ్వి. ఏవైనా ఈ రే టూ కాస్ట్లో ఏవైనా కానీ టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. నేవీ బ్లూ కలర్, మిడిల్ అంతా all over Kalamkari creepers. Pure cotton వస్తుందండి, hundred percent buta print all over. ఈ శారీ బాతిక్ స్టైల్ డిజైన్ ఏంటంటే సమ్మర్కి డైలీ యూస్కి చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్. ఇది ఒక కలర్ అండి, burgundy colour. Only three fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్.
పోచంపల్లి డిజైన్ అండి. ఈ శారీ జామెట్రిక్ స్టైల్ డిజైన్, lines type ఉంటాయి మొత్తం. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇదొక కలర్ అండి. మెహందీ గ్రీన్ కలర్. ఈ శారీ స్నఫ్ కలర్, బ్లూ అండి, బాగుంది colour. Blue and pink colour combination. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీనేమో సెల్ఫ్ కలర్ ప్రింట్స్ వచ్చేసాయి. ఆల్ ఓవర్ అంతా కూడా సెల్ఫ్ కలర్ ప్రింట్. బ్లూ కలర్లోనే ఈ శారీ ఎలిఫెంట్ బుటా ప్రింట్ వస్తుందండి. ఇది ఒక మోడల్. ఇది ఆల్ ఓవర్ ప్రింట్ ఇలా వస్తుంది, స్మాల్ బార్డర్స్ ఉంటాయి. ఈ శారీ కూడా ఎలిఫెంట్ బుటా ప్రింట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ త్రీ ఫిఫ్టీవి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ప్రైస్ కింద వితౌట్ బ్లౌజ్ అని కూడా మెన్షన్ చేసాము. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లోనే విత్ బ్లౌజ్ అండి. విత్ బ్లౌజ్ శారీస్. ఈ శారీ కాస్ట్ మనకి three hundred and ninety nine free shipping అండి. ఈ శారీస్ కూడా మనకి మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ అయితే కాదండి. ఇంకా వేరే రేంజ్లో అయితే ఓకే, కానీ ఓన్లీ ఈ three ninety nine three fifty రేంజెస్వి మాత్రం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ ఉంటాయి వీటికి. డ్యామేజ్ కూడా మన్ హెవీగా ఏముండదండి, స్మాల్ డ్యామేజ్ ఉంటుంది. ఇదొక కలర్ కాంబినేషన్. ఇదో డిజైన్ అండి, మంచి మెజంతా. ఇదొక కలర్ కాంబినేషన్. ఇదొక మోడల్ అండి. ఆల్ ఓవర్ ఇలా బాతిక్ షిబోరి టైప్ వస్తుంది. ఇదొక కలర్ కాంబినేషన్. ఇదొక కలర్ అండి, గ్రే కలర్. ఇదొక కలర్ అండి.
ఇవన్నీ ప్యూర్ కాటన్లోనే విత్ బ్లౌజ్ శారీస్ అండి. బాందిని డై మోడల్ చాలా బాగుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇలా క్రాస్ టైప్ డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా టూ షేడెడ్ తోటి ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి, బాతిక్ స్టైల్లో జిగ్జాగ్ లైన్స్. ఈ శారీనేమో పోల్కా డాట్స్. కేవలం three ninety nine free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఇదొక కలర్ కాంబినేషన్ బాతిక్లో ఇదొక కలర్ అండి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. శారీ ఇలా ఉంటుంది డిజైన్. అందులోనే ఇదొక కలర్ కాంబినేషన్. ఇలా పెట్టడం ఏంటంటే మీకు బార్డర్స్ ఈవెన్ బార్డర్స్ ఉన్నాయా, లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ ఉన్నాయా అని అర్థం అవడానికి అలా చూపిస్తున్నాము. పింక్ కలర్లో బాతిక్ డిజైన్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. అన్ని స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల కేవలం three ninety nine free shipping. ఇది ఒక colour combination. Minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. అందులోనే ఇది ఒక కలర్. ఇవన్నీ ఏంటంటే మనకి డైయింగ్ ప్రాసెస్లో కొంచెం పిన్స్ అవి పోగులు పోయి ఉండటం అట్లా ఉంటాయండి. పిన్స్ డై చేసేటప్పుడు టేబుల్కి పిన్ చేస్తారు శారీస్ని. ఆ డై ప్రాసెస్లో కొంచెం ఏదన్నా అట్లా చిన్న హోల్ కానీ పోగులు పోవడం కానీ ఫ్యాబ్రిక్లోనే అలా ఉండడం వలన three ninety nine free shipping. ఇది ఒక colour combination. Minimum two saris అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఓన్లీ ఈ త్రీ నైంటీ నైన్లో ఇంకొకటి త్రీ ఫిఫ్టీలో ఏవైనా కానీ టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ డై మోడల్లో ఇవి ఒక మోడల్ అండి. ఈ శారీస్ వచ్చేసి బాందిని డై అవుతుంది. ఇవి కూడా విత్ బ్లౌజ్ శారీస్ అయినా. ఈ saris four ninety nine free shipping అండి. ఇది ఒక మోడల్ డై అవుతుంది టెంపుల్ టైప్లో. ఇవి కూడా మనకి విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఆరెంజ్ కలర్, ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్. ప్యూర్ కాటన్లోనే అన్నీ వేరే వేరే అంటే మనకి డై మోడల్ ఉన్నాయి. అలా అన్నీ all type of cotton saris. ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇవన్నీ సెల్ఫ్ కలర్ ప్రింట్స్ అండి. శారీ లెవెండర్ కలర్. ఈ శారీస్ ఏమో డై మోడల్. ఈ sari batik style, polka dots వచ్చాయి, చిన్న చిన్న బాందిని పోల్కా డాట్స్. సేమ్ మోడల్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ వస్తుంది, క్రాస్ లైన్స్ టైప్లో. Lux green, Lux green and yellow colour combination. ఇది ఒక మోడల్ అండి. ఇవన్నీ ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఈ శారీ బ్లాక్ కలర్కి ఇలా గ్రే షేడ్లో బాందిని పోల్కా డాట్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సింగిల్ సైడ్ బార్డర్. ఈ శారీ కూడా సింగిల్ సైడ్ బార్డర్. ఇదొక మోడల్ అండి. ఇలా బ్రష్ పెయింట్ వస్తుంది బార్డర్లో, ఇలా brush paint, light and dark matching, single side temple type design. ఇందులోనే ఎల్లో కలర్. ఈ శారీ లెవెండర్ కలర్. ఈ శారీ లక్స్ గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన four ninety nine free shipping. ఈ శారీస్ ఒక మోడల్ అండి. ఇవి వచ్చేసి మనకి five fifty free shipping. Six ఫిఫ్టీవి seven hundred sale చేసిన ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్ కాంబినేషన్, బాతిక్ స్టైల్. ఇదొక కలర్ అండి, Single side border. Sari pink colour. అన్నీ విత్ బ్లౌజేనండి, ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్. వైట్. ఇదొక మోడల్ అండి. ఇది బ్రష్ పెయింట్. ఇదొక కలర్ కాంబినేషన్. ఇది ఒక మోడల్ అండి, ఫ్యాన్సీ కలర్. ఇది ప్లెయిన్ బార్డర్స్ షిబోరి తోటి ఉంటాయి.
Single side border, pure cotton అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది ఒక కలర్, ఇది వైట్ అండి. ఇది డ్యామేజ్ కూడా ఏముండదు, డై చేసినప్పుడు కొంచెం మట్టి మరకలు అంతే. ఇది ఒక కలర్ కాంబినేషన్, రస్ట్ కలర్కి green colour borders, Gopi prints అండి. ఇది ఒక కలర్ అండి, గ్రే టెంపుల్ డిజైన్. ఇది ఒక కలర్ కాంబినేషన్, బ్లూ అండి, Pichwai prints. Sari cross design, orange and white కలర్లో క్రాస్ డిజైన్. శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్కి pink border, pink and blue colour combination, reddish pink అండి కలరు, రెడ్డిష్ పింక్ కలర్. శారీనేమో గ్రీన్, సింగిల్ సైడ్ బార్డర్. ఈ శారీ బోర్డర్స్ సింగిల్ సైడ్ ఉంది, డబల్ డై బార్డర్ వస్తుందండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ లోపల ఉంటుంది ఖచ్చితంగా. ఇది ఒక design, batik borders. Sari Rama green colour అండి. బోర్డర్స్ ఏమో పీచ్ కలర్లో కాంట్రాస్ట్ ఉంటాయి, మిడిల్లో బాంధనీ పోల్కా డాట్స్. ఈ శారీ ఏమో క్రాస్ డిజైన్ అండి, టూ షేడెడ్ తోటి క్రాస్ డిజైన్ వస్తుంది. రెడ్ కలర్లో ఇలా ముగ్గు డిజైన్ అండి, మెహందీ గ్రీన్ కలర్ బార్డర్స్. అలానే క్రాస్ డిజైన్లో ఇదొక కలర్ కాంబినేషన్, ఫ్యాన్సీ గ్రీన్ అండి. కలరు చాలా రేర్ కలర్ గ్రీన్లో. డబల్ డై బార్డర్స్ అండి, రెడ్ కలర్ శారీకి డబల్ డై బార్డర్. ఒక హాఫ్ ఏమో ఇలా వస్తుందండి, ఒక హాఫ్ ఇలా వస్తుంది డిజైన్, టూ డిజైన్స్. మంచి గ్రే అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఈ sari lemon yellow and black colour cross design, peacock బ్లూకి ఆరెంజ్ కలర్ బార్డర్స్ అండి, మిడిల్లో బాందిని పోల్కా డాట్స్.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది orange and violet colour combination. ఈ శారీ మల్ మల్మల్ కాటన్ అండి. Green colour, bandhani polka dots, shibori వస్తాయి. ఇవన్నీ విత్ బ్లౌజ్ అండి. ఇది ఒక colour combination, double dye borders. Mehndi గ్రీన్కి పింక్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఇదొక కలర్, మంచి మస్టర్డ్ ఎల్లో. ఈ శారీ లెమన్ ఎల్లోకి సింగిల్ సైడ్ బోర్డర్ అండి. బోర్డర్ డిజైన్ బ్లౌజ్ కూడా ఉంటుంది ఇలా. Green single side border. ఈ శారీ ఇలా టెంపుల్ డై అండి, సింగిల్ సైడ్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. ఇది మిడిల్ అంతా షిబోరి డిజైన్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీ కోటాలో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. కోటా ఫ్యాబ్రిక్, మంచి డార్క్ గ్రీన్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, సింగిల్ సైడ్ బోర్డర్. ఈ శారీ మంచి టొమాటో రెడ్ కలర్ అండి. ఈ శారీనేమో కోటా ఫ్యాబ్రిక్, బ్రాడ్ చెక్స్ వస్తాయి కోటాలో, బోర్డర్ షిబోరి. ఈ శారీ ఒక colour combination ash grey, red and yellow colour అండి. శారీనేమో ఎల్లో కలర్. శారీస్ మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అలానే ఇవి కూడానండి, ఇవి కూడా మనకి six fifty seven hundred sale చేసిన టూ టైప్స్ ఉన్నాయి ఈ మోడల్లో. సెవెన్ ఫిఫ్టీ రేంజ్ కూడా ఉన్నాయండి. ఏవైనా కానీ స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల five fifty free shipping. Double dye border అండి, పల్లవి ఫ్యాబ్రిక్లో మిడిల్లో కలంకారీ డిజైన్. కలర్ చాలా బాగుందండి. టూ షేడెడ్ తోటి క్రాస్ డిజైన్, బ్లాక్ ప్రింటెడ్ బుటాస్ వస్తాయి. ఇది సాఫ్ట్ మలై కాటన్ అండి, వితౌట్ స్టార్చ్ తోటి ఉంటుంది సాఫ్ట్గా. ఈ శారీ కోట, అన్ని విత్ బ్లౌజ్ శారీసేనండి. Sari orange colour, single side border. Blouse కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. బోర్డర్ డిజైనే బ్లౌజ్ ఉంటుంది. శారీ పల్లవి కాటన్లో మంచి లెమన్ ఎల్లోకి grey colour border. Soft malai కాటన్లో కంచి వీవింగ్ బోర్డర్ వచ్చిన శారీ అండి. Seven fifty sari, small damage ఉండడం వల్ల five fifty free shipping. Blue and grey colour combination ఈ శారీ. Magenta and yellow.
ఇది ఒక మోడల్ అండి. ఈ శారీ కూడా మనకి మంచి పీకాక్ బ్లూ అండి. Seven fifty range sari, Pallavi కాటన్లో. బ్లౌజ్ కూడా మిస్ప్రింట్ కొంచెం. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ శారీ కోటా ఫ్యాబ్రిక్ అండి. రెడ్కి ఇలా మల్టీ షేడెడ్ తోటి design. Navy blue single side border అండి. కలర్ చాలా బాగుంది. రిచ్ కాటన్లో ఇది ఒక డిజైన్ అండి, రామా గ్రీన్ కలర్. ఈ శారీ కోటాలో కలంకారీ బ్లాక్ ప్రింట్స్ అండి. ఇది ఒక colour combination, light lavender, dark lavender. ఈ శారీ బ్రష్ పెయింట్ అండి. లైట్ ఫ్యాన్సీ గ్రీన్లో బ్రష్ పెయింట్, రెడ్ కలర్లో సింగిల్ సైడ్ బోర్డర్. ఈ శారీ కోటాలో డబల్ డై బోర్డర్స్ అండి. గోల్డ్ గ్లిటర్ ప్రింట్ వస్తుంది. అలానే కోటాలో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల sari cost five fifty free shipping అండి. ఇప్పటి వరకు చూసిన శారీస్ ఈ ఫైవ్ ఫిఫ్టీ కానీ ఫోర్ నైంటీ నైన్ కానీ త్రీ నైంటీ నైన్ ఈ త్రీ టైప్స్ మనకి విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ బ్రష్ పెయింట్ వచ్చిన శారీస్ అండి. ఇవి అంటే మనకి ప్లెయిన్ మీద బ్రష్ పెయింట్ చేయించాము. కొంచెం ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది శారీలో. ఇవి ఏంటంటే మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ వితౌట్ బ్లౌజ్ అండి, ముందే చెప్తున్నాము వితౌట్ బ్లౌజ్ శారీ. ప్యూర్ కాటన్లోనే ఇలా బ్రష్ పెయింట్ వచ్చినవి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ కాటన్లోనే చాలా క్వాలిటీ ఉంటుందండి. ఎక్కడో చోట డ్యామేజ్ ఉంటుంది, small damage. Six hundred free shipping అండి. ఇందులో కలర్స్ చూద్దాము. మొత్తం ఆల్ ఓవర్ బ్రష్ పెయింటింగ్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇది ఒక డిజైన్. మనకి కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. శారీ బార్డర్ వచ్చేసి ఇలా డిజైన్ ఉంటుంది. మిడిల్లోనేమో బుటా స్టైల్ ప్రింట్. శారీకి ఎడ్జ్న ఇలా లైన్ అనేది అవుట్ లైన్ వస్తుంది. పళ్ళు దగ్గరకు వచ్చేసరికి బ్రష్ పెయింట్ ఇలా వస్తుందండి.
బోర్డర్స్ ఉంటాయి చక్కగా. పళ్ళు పాటలో ఇలా డిజైన్ ఉంటుంది. మిడిల్లోనేమో బుట్టా ప్రింట్ ఉంటుంది. బ్రష్ పెయింట్ ఇవన్నీ ప్యూర్ కాటన్ వితౌట్ బ్లౌజ్ అండి. అయితే ప్యూర్ కాటన్లోనే మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే. స్మాల్ డ్యామేజెస్ ఉండడం వల్ల సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి. మనకి షేడ్స్ అన్నీ దగ్గర దగ్గర కనిపించినా కానీ కలర్స్ చాలా బాగున్నాయి. అన్ని డిజైన్స్ కూడా సేమ్ కాదండి, డిఫరెంట్ డిజైన్స్. బ్రష్ పెయింట్లోనే కలర్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్రష్ పెయింట్ కూడా మనకి త్రీ ఫోర్ షేడ్స్ తోటి చాలా నైస్గా ఉందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది వైట్ అండి, పింక్, బేబీ పింక్. ఈ శారీ రస్ట్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. మనకి ఏదన్నా ఒక కలర్ రిపీట్ అయినా కానీ డిజైన్ డిఫరెంట్ వస్తుందండి. బ్రష్ పెయింట్లోనే మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇది baby pink colour, so fancy colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. క్రీమ్ కలర్ అండి, మంచి క్రీమ్ కలర్. ఇది ఒక కలర్, ఆరెంజ్ కలర్ అండి, సీ గ్రీన్ కలర్. ఈ డిజైన్ కూడా మనకి సింగిల్ కలర్ కాదండి, ఫోర్ షేడెడ్ తోటి బ్రష్ పెయింట్ అనేది ఉంటుంది. ఇదొక కలర్ కాంబినేషన్, ఇదొక కలర్ అండి, ఇదొక కలర్. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అంతా మనకి బోర్డర్ కానీ చాలా నైస్గా ఉన్నాయండి. Red colour. ఇవన్నీ బ్రష్ పెయింట్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Without blouse sari, sari cost మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.